నటకిరీటి డాక్టర్ Rajendra prasad గారు తెలుగు ప్రేక్షకులకి పరిచయం అవసరం లేని పేరు. చిన్న యాక్టర్గా తన ప్రయాణం కొనసాగించి హీరోగా కొన్ని వందల సినిమాలు చేసి తన నటనతో నవ్వులు పూయించారు. ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా తన మార్క్ యాక్టింగ్తో కోట్లాది మంది ప్రేక్షకుల్ని అలరిస్తున్నారు. అయితే రాజేంద్ర ప్రసాద్ గారి భార్య పేరు విజయ చాముండేశ్వరి. వీరికి ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. వీరు పెద్దగా ఇండస్ట్రీకి పరిచయం లేదు. బయట కూడా రాజేంద్ర ప్రసాద్ గారి ఫ్యామిలీ, పిల్లలు ఎలా ఉంటారో కూడా ఎవరికి తెలియదు. అయితే ఈ అక్టోబర్ ఫిఫ్త్న రాజేంద్ర ప్రసాద్ గారి ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. చిన్న వయసులోనే ఆయన కూతురు గాయత్రి మరణించారు. గాయత్రికి ఒక కూతురుంది. ఆ పాప మహానటి సావిత్రి చిత్రంలో చిన్ననాటి సావిత్రి గారి పాత్రలో నటించి మెప్పించింది. అయితే నిన్న మధ్యాహ్నం రాజేంద్ర ప్రసాద్ గారి కూతురికి గుండెపోటు వచ్చినట్లుగా తెలుస్తోంది. వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేయగా ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఈ రోజు ఉదయం ఆమె మరణించారట. కూతురు మరణంతో షాక్ అయ్యారు రాజేంద్ర ప్రసాద్ గారు. ఆయన ఫ్యామిలీ అంతా శోకసంద్రంలో మునిగిపోయారు. రాజేంద్ర ప్రసాద్ గారి కూతురు మరణ వార్త తెలుసుకున్న అభిమానులు, సినిమా ప్రముఖులు ఆ దేవుడు రాజేంద్ర ప్రసాద్ గారి ఫ్యామిలీకి ధైర్యాన్ని ఇవ్వాలని ప్రార్థిస్తూ ఆమె ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటున్నారు.